ప్రముఖ చారిత్రక పరిశోధకులు న్యాయవాది శ్రీ దిగవల్లి వెంకట శివరావు గారి నా సాహిత్య జీవితం 10వ భాగం 12.8.20. శివరావు గారి జీవిత అనంతరం ప్రచురింపబడిన గ్రంథాల గురించి వాళ్ళ అబ్బాయి రామచంద్ర రాశారు. కథలు గాథలు 5వ భాగం, నవచేతన పబ్లిష్. దిగవల్లి తిమ్మరాజు గారి జీవిత చరిత్ర 2021. ఇవన్నీ ఆర్కైవ్లో ఉన్నాయి, కావాలంటే తీసి చదువుకోవచ్చు అని వచ్చారు. శివరావు గారి జ్ఞాపకాలు 2వ భాగం, 1వ భాగం, 3వ. శివరావు గారి జీవిత అనంతరం పునర్ముద్రణమైన వ్యాస. మాచవరం మాధవ్ గారి సంపాదకత్వంలో అమెరికా నుండి ప్రచురింపబడుతున్న ఈ మాట అని ఆన్లైన్ పత్రిక, ఎలక్ట్రానిక్ మ్యాగజైన్ పబ్లిష్ ఫ్రమ్ యుఎస్ఏలో పునర్ముద్రితమైన వ్యాస. బ్రిటిష్ ఇండియా చరిత్ర చివరి ప్రకరణం 3 నవంబర్ 2020. బ్రిటిష్ ఇండియా చరిత్ర చివరి ప్రకరణం 2 అక్టోబర్ 21. బ్రిటిష్ ఇండియా చరిత్ర చివరి ప్రకరణం 1 జూలై 2020. 18/8/1843 మధ్య నాటి నిజాం రాజ్య చరిత్రలోని చిత్ర కథలు 6 మే 2021 వ్యాసం. 18/8/1843 నాటి మధ్య నిజాం రాజ్య చరిత్రలోని చిత్ర కథలు 5వ భాగం ఏప్రిల్ 21 వ్యాస. అలాగే నాటి నిజాం రాజ్య చరిత్రలో చిత్రకథ, అలాగే వ్యాసాలు. మత ప్రభావం, దేశ చరిత్రపై మత ప్రభావం, భారత స్వాతంత్ర సమరాలు, అలాగే వ్యాస. మారిపోయిన చెన్నపట్నం, రాజకీయ ఆందోళన, ఇంగ్లీష్ చదువుల చరిత్ర, అముద్రిత గ్రంథాలు, ఆంధ్రప్రదేశ్ చరిత్ర, నిజాం రాజ్య యుగం, విస్మృతాంధ్రం విశాలాంధ్రం 3వ భాగం, దివా శివరావు గారి దివాన్గిరి, వేలూరి శివరామశాస్త్రి గారి లేఖలు సుమారు 50, బంగూరి లేఖలు, బంగా బండి గోవర్ధన్ రెడ్డి ఏదో గోనరెడ్డి సుమారు 70, మూడేళ్ల కాంగ్రెస్ పాలన 47 నుంచి 50. అముద్రితమైన ఆంధ్రదేశ చరిత్ర. శివరావు గారు రచించిన ఆంధ్రదేశ చరిత్ర వ్రాత ప్రతిలో మహమ్మదీయులపైన తీవ్ర విమర్శన ఉందని మాడపాటి హనుమంతరావు గారు అభిప్రాయపడ్డారని, అంచేత తిరిగి చూసి సవరించమని అయ్యదేవర కాళేశ్వరరావు కోరారని, అంచేత దాని ప్రచురణ ఆపి ఉండాలని శివరావు గారి దినచర్య పుస్తకంలో 16/12/1960 తేదీన వ్రాసి.
కాళేశ్వరరావు గారు 62లో దివంగతులైన తదనంతరం ఆ గ్రంథాన్ని ముద్రించలేదు. ఈ గ్రంథంలోని రెండు విభాగాలు ఆంధ్రత్వం, విశాలాంధ్రం, విస్మృతాంధ్రం అనే రెండు చిన్న గ్రంథాలుగా ప్రకటించారని ఈ సంపుటి ఒకటో భాగంలో చెప్పబడి. అప్రకటిత వ్యాస షోలాపూర్ లేక సురవరం, బీడార్ సంస్థానాలు, కోమటి వైశ్య వివాదం, కోర్టుకెక్కిన కోమట్ల కేసు, బ్రాహ్మణ ద్వేషం, బ్రాహ్మణేతర ఉద్యమం, విశ్వబ్రాహ్మణులు, రథకారులు, కుడి ఎడమ కుల కక్ష, నా చిన్ననాటి దేశస్థితి, తిరుపతి వెంకటేశ్వర స్వామి, వైశ్య వైజాతీయుల వివాహాలు, తమిళ దేశ శైవ సిద్ధాంతం, వివిధ ప్రాంతాల తెలుగు పలుకుబడి, కట్టబొమ్మ నాయకుడు, దక్షిణ పాలెగాళ్ళు, హైదరాలీ టిప్పు సుల్తాన్, దేశ చరిత్రపై మత ప్రభావం, పాదుషా కాగోరిన నిజాం ఉస్మానా ఖాళీన్ కథ, తెలుగు వచన వాంగ్మయ చరిత్ర, 18, 19 శతాబ్దపు ఆంధ్ర ప్రముఖులు, బందర్ నవాబు కథ, చిత్తూరు జిల్లా సెషన్స్ కోర్టులో 43 సంవత్సరం 20 తేదీ శనివారం, దేవాలయాలు, ఇంగ్లీషు దొరలు, ఇంగ్లీషు ఉద్యోగుల కుల, కొండ జమీందారు, భార్యకు జరిమానా వేసిన మేజిస్ట్రేట్, విజ్ఞాన సర్వస్వం, ఆంధ్ర సంస్కృతి సంపుటాలు, హితసూచని స్వామినీన ముద్దు నరసింహస్వామి నాయుడు, హితసూచని సమీక్ష దిగవల్లి శివ, హితసూచని గ్రంథకర్త గురజాడ అప్పారావు గారి దేశభక్తి గీత, తెలుగులో అచ్చు పుస్తకాలు, మనబళ్ళారి, మద్రాసు ఆంగ్ల సంఘం, జమీందారులు రాజు, మొఘలాయి సర్కార్, ఇంగ్లీష్ కంపెనీ సర్కార్, మూడేళ్ల కాంగ్రెస్ భారత్, నిజాం అలీ ఖాన్ సైన్యాలు, చిసూట్ మిషనరీల కృషి, అయోధ్య నవాబు గారి సీమ మంగళి, తెలుగుదేశంలోని ఇంగ్లీషు వారు సంపాదించిన స్థావరాలు, అప్పయ్య దీక్షితుల, అక్కిరాజు ఉమాకాంత విద్యాశేఖరుల వాంగ్మయ పరిశిష్ట భాష్యం, గుంటూరి భానుమూర్తి వెలి ప్రాయశ్చిత్త పిత్తర పూజా సంస్కారం, కూచిమంచి తిమ్మకవి శివరావు గారితో ముఖాముఖి, అలనాటి కృష్ణాపత్రిక మధుర స్మృతి, 1990 జనవరి 31 తేదీ శివరావు గారితో అక్కిరాజు రమాపతిరావు గారి ఇంటర్వ్యూ సుముఖ గోష్ఠి కృష్ణాపత్రికలో ప్రకటించారు.
శివరావు గారితో అక్కిరాజు గారి ముఖ గోష్ఠి కృష్ణాపత్రికలో. ఆలనాటి కృష్ణాపత్రిక మధుర స్మృతి సుముఖ గోష్ఠి డాక్టర్ అక్కిరాజు రమాపతి సుప్రసిద్ధ పరిశోధకులు దిగవల్లి వెంకట శివరావు గారు. నమస్కారం శివరావు గారు. ఈ శతాబ్దపు తొలి రోజుల్లో తెలుగువారి సర్వతోముఖ చైతన్యానికి ప్రభవించిన కృష్ణాపత్రిక ఇప్పుడు దినపత్రికగా జాతిని ఉత్తేజం చేయటానికి దీక్ష పొంది కృష్ణాపత్రిక గురించి తెలుగు పత్రికా ప్రపంచంలో మహర్షి తుల్యులు కృష్ణారావు గురించి మీ అనుభవాలు చెబితే తెలుగువారు సంతోషిస్తారు. శివరావు గారు, కృష్ణాపత్రిక దినపత్రిక వస్తుందంటే ఎంతో సంతోషంగా. నా గురించి నేను చెప్పుకోవడం కాదు, నాకు తెలిసినన్ని విషయాలు ఈ తరంలో ఎవరికీ తెలియ మౌలికమైన ఆలోచనే తగ్గిపోయి కప్పదాట్లు ఎక్కువైపోయి నా బుర్ర నిండా ఎన్ని అపూర్వమైన విషయాలున్నాయో, రహస్యాలు దాగున్నాయో తెలుసా అన్న. అందులో విడ్డూరం ఏముందండి? 70 ఏళ్లుగా మీరు ఆంధ్రదేశపు చారిత్రక, సామాజిక, రాజకీయ పరిణామాలు అధ్యయనం చేస్తూనే ఉన్నారు, శోధిస్తూనే ఉన్నారు. ఆ తరం పెద్దలు మీతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేవారు. వావికొలను, చెల్లపిల్ల, చిలకమర్తి, వేటూరి, శివలెంక, శంభుప్రసాద్, జయంతిపురం రాజా వంటి పెద్దల ఉత్తరాలు ఆ పదలు కొద్దీ మీ పదుల కొద్దీ మీ దగ్గర. ఆ తరం పెద్దలలో మీరు ఎరగని వారెవరండి? కృష్ణారావు గారితో మీకు వ్యక్తిగత పరిచయం ఉందా? వారిని చూశారా? మాట్లాడారా? మీ రచనలు కృష్ణాపత్రికలో చాలా వచ్చాయి కదా. అయ్యో, కృష్ణారావు గారి తెలియకే మాట్లాడకే. తిలక్ గురించి నేను వ్రాసిన వ్యాసం 11 వారాలు వచ్చి కృష్ణాపత్రిక. అలానే మద్రాసులో ఇంగ్లీష్ చదువులు చరిత్ర ఈ సంచికల్లో వచ్చి నా కథలు గాథలు కృష్ణా పత్రికకు పంపించి మహమ్మదీయులు భారతీయులు కారా అని అందులో ఒక రచన సమీక్ష చేస్తూ ఈ వ్యాసాన్ని సమీక్ష పక్కనే యథాతథంగా ముద్రించి చాలా మెచ్చుకున్నారు కృష్ణారావు గారు. ఆయనకు మౌన ముద్రాలంకారాన్ని బిరుదు ఉండే. కృష్ణోరి కృష్ణారావు గారు, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు సమకాలికులు. ఇద్దరు బందరు వారు, స్నేహితులే కానీ ఒకరితో ఒకరికి పోలికలే. కృష్ణారావు గారు మొదట నుండి గొప్ప జాతీయవాది.
సాన్నిహిత్యముడే. పట్టాభి గారు గొప్ప లౌకికుడు. ఆయన చాలా కాలం మోడరేట్. జన్మభూమి పత్రికలో ఏదో విమర్శలు అయితే చేసేవాడు. బ్రిటిష్ ప్రభుత్వం గురించి 1907 సూరత్ కాంగ్రెసులో పూర్తిగా మితవాదిగా ఉండిపోయి, కానీ జైలుకు వెళ్ళదు. 1930లో కానీ జైలుకి ఆయన వెళ్ళలేదు. అలాగే పట్టాభిరామయ్య మోడరేట్ వీధి అనేవాడు వేళాకోళం చేసేవాడు. మోడరేట్ వీధి వారు. పట్టాభి గారి సంగతి వదిలేయండి. కృష్ణరావు గారి వ్యక్తిత్వం ఒక్క విషయం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలండి. విశ్లేషణకు పూర్వ కథ తెలియ. ఈ శతాబ్ది ప్రారంభం తెలుగువారి జాగృతం చేసి వారిలో ఆలోచన కలిగించి సాంస్కృతిక పరంగా సంఘటితం చేసిన ఇద్దరు మహావ్యక్తులలో ముట్నూరి వారొకరు, రెండో వారు కొమర్రాజు లక్ష్మణరావు గారు. కొమర్రాజు గారిపై మహారాష్ట్ర పునర్జీవనోద్యమ ప్రభావం బాగా ఉంది. ఆయన మహారాష్ట్రులతో వాళ్ళ ఉద్యమాల్లో గడిపారు. ముట్నూరు జాతీయవాది ముట్నూరి కృష్ణారావు బెంగాల్ ప్రభావానికి లోనయ్యారు. పరవళ్లు తొక్కే వారి సాంస్కృతిక సాహిత్య సంప్రదాయాలు వల్ల భావ ప్రేరితులైన వల్ల భావ ప్రేరితులే సంఘ నిర్మాణానికి సంఘటిత కృషి, స్వాతంత్ర పిపాసను బాగా ఆకళింపు చేసుకుని బిపిన్ చంద్రపాల్ ఆయన ఆంతరంగిక మిత్రుడు. బిపిన్ చంద్రపాల్ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చారు. రాజమండ్రి, కాకినాడ, విజయవాడ, బందర్లో పాల్ బహు ఉద్రేకపూరిత ప్రసంగాలు చేశారు. రౌలట్ చట్టాన్ని తీవ్రంగా నిరసిస్తూ బ్రిటిష్ వాళ్ళవి బ్లాక్ బిల్స్ కాదు రెడ్ బిల్స్ అని పిలవండి. Kali is back, Krishna is black. తెల్ల గొర్రెలంటే కాళీకి చాలా ఇష్టం. ఈ విధంగా ప్రజల్ని ఉద్రేకపరిచేవారు. పాల్వారిని తుపాకీతో కాల్చాలని కృష్ణాపత్రిక ఒక వ్యాసంలో కంపోజ్ అయింది. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారిపై దేశద్రోహం మోపిన సందర్భం అది. సెడింబి హనుమంతరావు గారు పబ్లిక్ ప్రాసిక్యూటర్, గొప్ప లాయర్, కృష్ణారావు గారికి మంచి స్నేహితుడు. ఆయన వ్యాసం అచ్చు కాకుండా చూశారు. బిపిన్ చంద్ర పాల్తో ముట్నూరి వారు కూడా మద్రాసు వెళ్ళి అక్కడి నుంచి కలకత్తా. ఈమని లక్ష్మణస్వామి అనే గొప్ప నటుడు ఉండేవాడు. చంద్రపాలు గౌరవార్థం బందర్లో శివాజీ నాటకం ప్రదర్శించారు.
ఆయనపై అరవింద యోగి ప్రభావం అధిక. వాడుక భాషలో కూడా చాలా బాగా వ్రాసేవారు ముట్నూరి వారు. దో వెలుగులు సమీక్ష గొప్ప రచన. గాంధీజీ ఉద్యమానికి బ్రహ్మాండమైన స్థాయి పట్టు తెలుగు నాట కలిగించిన వారు, ప్రబోధించిన వారు ముట్నూరి వారు. ఆయన చాలా మౌలిక ప్రతిభ ఉన్నవారు. సంగీతం, సాహిత్యం, యోగం, వేదాంతం, మతం, కళలు వాటిలో ఆయన జ్ఞానం అపారం. కొమర్రాజు ముట్నూరి మహారాష్ట్ర, బెంగాల్ సాంస్కృతిక, సామాజిక, రాజకీయ భావ చైతన్య విప్లవాల సమన్వయ సంగమ క్షేత్రం చేశారు. ఆనాడు తెలుగునాడు ఆ విధంగా తెలుగువారు అన్ని కార్యక్షేత్రాల్లో ముందంజ వేసి గొప్ప త్యాగాలు చేశారు. స్వతంత్రోద్యమాల్లో ముందు, సాంస్కృతిక సాహిత్య పత్రిక నిర్వహణ రంగాల్లో గొప్ప పేరు తెచ్చుకున్నారు. మీరు ముట్నూరి వారితో ఎప్పుడైనా ఏ విషయమైనా చర్చించారా? వారి సమక్షంలో ఏదైనా గోష్ఠిలో పాలు లేకే? ఘంటసాల సీతారామ శర్మని నాకు చాలా ప్రీతిపాత్రుడైన స్నేహితుడు. ఆయంది బందర్. బెజవాడ మున్సిపల్ రాజకీయాలు రాష్ట్ర కాంగ్రెస్ వారి సహాయం కావాల్సి వచ్చి పట్టాభిని చూడాలని బందరు వెళ్ళి నేను శర్మగా సిడాంబి రాజగోపాలాచార్యులనే లాయర్ ఆయన్ని బెజవాడలో మున్సిపల్ చైర్మన్ చెయ్యాలని మా ఆశయం. ఆ సందర్భంలో బందరు వెళ్ళి పట్టాభిగారితో పని ముగించుకొని నేను శర్మ ముట్నూరి వారిని చూడటానికి వెళ్ళి శర్మ గారికి ఆయన దగ్గర చనువు బాగా. మా శివరావు మీరేదైనా చెప్తే విందామని చాలా కుతూహలపడుతున్నాడని ఏమన్నా చెప్పండి అన్నాడు సార్. అప్పుడు ముట్నూరి వారు పరమ ఆహ్లాదంగా, పరమ సమ్మోహకరంగా చిరునవ్వు నవ్వు. ఆ దీప్తి అలా పెదవులపై ఉంచుకొని చాలాసేపు మౌనంగా ఎంతో సేపు ఉండిపోయారు. 1940లో ముచ్చట. ఇప్పుడు ఒక లాభం లేదు కానీ నేను పంతులు గారు కమ్యూనిజం గురించి బ్రహ్మాండమైన ఆసక్తి, ఆశా ప్రచారం కలిగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ దేశంలో కమ్యూనిజం భవిష్యత్తు గురించి చెబుతారా అని అడిగా. ఆయన ఉద్వేగంతో అరగంట సేపు ఎన్నెన్ని విషయాలు తవ్విపోసి ఇతర దేశాల సామాజిక, రాజకీయ, చారిత్రక వ్యవస్థ, ఉద్యమాలు, విప్లవాలు, పరిణామాలు, సాంస్కృతిక విలువ, మతం, జీవన జనజీవితం తవ్విపోసి మన దేశపు తరతరాల విలువ సాంఘిక వ్యవస్థ, నమ్మకాలు తులనాత్మకంగా సమీక్షించి ఇతర దేశాల్లో వచ్చిన సామ్యవాద విప్లవ వ్యవస్థాపికమైన మార్పులు ఈ దేశంలో ఒక్కనాటికి రావు అని ఖచ్చితంగా ఆనాడే చెప్పి అర్ధ శతాబ్దం నాటి ఆయన మాటలు ఇప్పుడు నాకు రుజువులు కనపడుతుంది. ఏమంటారు అన్నారు శివరావు గారు. వారితో ఇంటర్వ్యూ ముగిసింది. ప్రస్తావనలు, ప్రశంసలు ఇవన్నీ పాత కవిత కట్టలు. శివలెంక శంభుప్రసాద్ గారు మిమ్మల్ని మా పత్రికకు మూల స్తంభంగా ఎంచుకున్న మీరు రాసినవన్నీ ప్రకటిస్తా, మీ దగ్గరవన్నీ నవ్యాంధ్ర సాహిత్య వీధులు కురుగంటివారు. దిగవల్లి వెంకట శివరావు గారే న్యాయవాది, చరిత్ర పరిశోధనలో సహజ అభిలాష కలిగినవారు. ఆయన బాగా పరిశోధించి కథలు గాథలు అనే పేరు గల గ్రంథాలను ప్రచురించి వీటిని అంతకు పూర్వం ఆంధ్రపత్రిక ద్వారా లోకానికి అందించారు. అందులోని విషయాలు పరిశోధనా జనితాలైన చక్కని కథలుగా చదువుకొని ఆనందించటానికి వీలయ్యేట్లు రచించారు. విషయ పరిశోధనలు ఆయనకున్న ప్రతిభ కొనియాడతగి. ఈయన పారిభాషిక పద నిఘంటు ఒకదాన్ని రచించి మహోపకారం చేశారు. ఇంకా అనేకాలు రచించాడు. ఈయన గ్రంథంలో వ్యాసాల్లో కనబడే వచన శైలి ఆకర్షణీయంగా ఉంది. అలాగే బసవరాజు అప్పారావు రాసిన గేయాలు అసంఖ్యాక. వీటిని కొన్ని తీసి వెంకట్రావు ఒక చోట చేర్చి అప్పారావు గీతాలనే పేరు ఆయన పోయిన తర్వాత ప్రచురించి లోకాపకారం చేసి. దిగవల్లి వెంకట శివరావు గారు ఏనుగుల వీరాస్వామయ్య గారి కాశీయాత్ర చరిత్ర అనే ప్రాతవచ కృష్ణాపత్రిక 14-10. దిగవల్లి శివరావు గారు భారతదేశ చరిత్రకు భారతీయ జాతీయ జీవనాన్ని సంబంధించిన నిపుణత సహనంతో ఏది చక్కని వ్యాసాలుగా ప్రకటించారు. ఇది వరలు వాటికి నేడు కొన్ని తీసి కథలు గాథలుగా. అలాగే మల్లంపల్లి శర్మ గారు పుస్తకాలు. శివరావు గారు అసలు చరిత్రగారు, వృత్తిచే న్యాయవాదులైన ఆ విషయం వారి కథలు గాథలు వల్ల పాఠక లోకానికి ఇదివరకే తెలుసు. ఈ చిన్ని పుస్తకం సన్యాసుల స్వతంత్ర సమరాలు దీన్ని మరింత రూఢం చేసింది. మీరు దయతో చేసిన సూచనలన్నీ గమనించాను. మీరు సూచించిన వాటిని ఏదో ఒక విధంగా ఎక్కడో ఒక చోట ఇమర్చే ప్రయత్నం చేస్తా. బాగా పైకి వస్తున్న లాయర్, ఆంధ్ర భాషా సేవ చెయ్యాలని గొప్ప కుతూహలం ఉన్నవాడు, మేధా సంపన్నుడు, మండలి చక్కని శైలిలో వ్రాయగల సమర్థ. మా విజ్ఞాన చంద్రిక మండలి సభ్యుడై దిగవల్లి వెంకట శివరావు గారిని దక్షిణాఫ్రికా చరిత్ర రాయమని ప్రోత్సహించి వారు బోయరు యుద్ధం, డొమినియన్ సమితి, భారతీయుల ఇక్కట్లు, గాంధీ మహాత్ముని సత్యాగ్రహం మొదలైన వాటి బహు సమ్యంగా రచించారు. దాన్ని 1925లో 36వ కుసుమంగా మా మండలి పక్షంలో ప్రకటించి దిగవల్లి వారు బహుళ గ్రంథక అనేక గ్రంథాలు రాశారు. ఇంకా కొత్తపల్లి విజయ వీరభద్రరావు శతావధాని. కాగితాలు తెప్పించడం, నా పుస్తకాలు వేయించడం, తలపెట్టడం వగేరా ఉందే, అది నాకు తెలుసు. గంభీరమైన ఉదారం. దాని ముందు నేను వెలా తెలాపోయి. అవును, మీ ఔదార్యాన్ని స్వీకరించడానికి తపస్సు చేసి ఉండవలసి, లేకపోతే ఇప్పుడు చెయ్యాలి అని 26, 27లో అక్కడికి వస్తా. దాసు విష్ణురావు అముద్రత స్వీయ మధుసూదన్ రావు గారి వద్ద పని నేర్చుకున్న వాళ్ళలో మూడవ వారు దిగవల్లి వెంకట శివరావు. శివరావు గారి సన్మార్గవర్తకుడు, సునిశితమైన మేధావి, జాతీయ భావాలు కలవారు, నిర్మల నిరాడంబర జీవనం కలవారు. వీరు గాంధీ మహాత్ముని ఆదేశానుసారం ప్రకారం నడిచారు. ఒకప్పుడు వీరు కారాగృహ ఉన్మక్కులయ్యారు, కానీ గృహప్రవేశమైనట్టు లేదు. మిగిలిన విషయాలు రేపు.